హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ బగారా రైస్. అయితే మనకు ఇంట్లో బాస్మతి రైస్ లేకున్నా కూడా నార్మల్ రైస్తో బగారా రైస్ అనేది చేసుకోవచ్చు. పాతకాలంలో ఎక్కువగా ఈ నార్మల్ రైస్తోనే బగారా రైస్ అనేది ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళకు చేస్తూ ఉండేవాళ్ళు. దీన్ని సింపుల్గా, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా మనం ఇంట్లో ఉన్న నార్మల్ రైస్ని ఒక మూడు కప్పుల రైస్ని తీసుకొని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ నూనెను వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మసాలాలను యాడ్ చేయాలి. ఒకటి బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, నాలుగు ఐదు లవంగాలు, పావు స్పూన్ సాజీరా, ఒకటి దాల్చిన చెక్క, ఒకటి అనాస పువ్వును వేయాలి. ఇందులోనే ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, నాలుగు ఐదు కట్ చేసుకున్న మిర్చిని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేయాలి. మూడు కప్పుల రైస్కి మూడు పావు మూడున్నర గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయాలి. నేను వాటర్ గ్లాస్తో వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు రైస్ వండుకున్నా కూడా ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేయాలి. నేను పాత బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు పావు వరకు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకటి కట్ చేసుకున్న టమాటో, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం కొత్తిమీరను వేసి మూత పెట్టి ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఇంతకుముందు కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేయాలి. అయితే ఇందులో రైస్ వేసేటప్పుడు ఇందులో ఉన్న వాటర్ని తీసేసి రైస్ని అనేది వేసుకోవాలి. వాటర్తో వేస్తే రైస్ అనేది మెత్తగా వస్తుంది. మీరు బగారా రైస్ చేస్తున్నప్పుడు పాత బియ్యం ఉంటే వండుకోండి, రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. స్టవ్ని మీడియంలో కానీ హైలో కానీ ఇప్పుడు రైస్ని అనేది ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుంటే ఒక ఐదు పది నిమిషాల్లో రైస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు వాటర్ అనేది తగ్గిపోయిన తర్వాత స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఈ బగారా రైస్లో పుదీనా కనుక ఉంటే మీరు తప్పకుండా వేయండి. ఇప్పుడు ఈ రైస్ని ముట్టి చూస్తే తెలుస్తుంది మీకు పలుకు పలుకుగా ఉంటుంది. ఇంకో ఫైవ్ మినిట్స్లో రైస్ అనేది అయిపోతుంది కాబట్టి పూర్తిగా పొడి పొడిగా తయారవుతుంది. ఇలా ఒకసారి చూసుకోవాలి మీరు. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ స్లిమ్లో పెట్టి ఉంచుకోండి. వాటర్ అనేది తగ్గిపోయిన తర్వాత ఎప్పుడు కానీ స్టవ్ని స్లిమ్లో పెట్టుకోవాలి రైస్ వండుకునేటప్పుడు. ఇప్పుడు ఇలా మూత తీసి చూస్తే తెలిసిపోతుంది రైస్ అనేది ఉడికినట్లు. ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఒకటి రెండు నిమిషాల తర్వాత మూత తీసి చేతితో చూస్తే మనకు చేతికి ఏం వాటర్ అనేది తడి లేకుండా ఉంటే రైస్ పోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రైస్ని సర్వింగ్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ బగారా రైస్ని నాన్ వెజ్ వండుకున్నప్పుడల్లా రైస్ని అనేది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.